Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1031వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. ద్వారకామాయి వద్ద గ్రామస్తులు అందరూ సమావేశమవుతారు. ధీర్ వాళ్ళ అందరికీ రోడ్డు నిర్మాణం ఎలా చేపట్టాలనేది వివరించడం మొదలు పెడతాడు. మన అందరం కలిసి జాగ్రత్తగా రోడ్డు నిర్మాణం చేపట్టాలి. ఇదిగోండి ఈ మ్యాప్లో నేను ఎక్కడి నుంచి ఎక్కడి వరకు రోడ్డు నిర్మాణం చేపట్టాలి, అలాగే ఎన్ని దశల వారీగా రోడ్డు నిర్మాణాన్ని మనం చేపడితే అతి త్వరగా పూర్తవుతుంది మొత్తం ఇందులో చక్కగా వివరిస్తాను. 4 దశలుగా నేను విభజించాను. మొదట మనం ఈ యొక్క ఏదైతే నేల ఉందో ఆ నేలలో ఉన్న మొత్తం చెల్లా చెదురుగా పెద్ద పెద్ద రాళ్ళు వాటన్నిటినీ మనం తీసివేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఆ ప్రదేశంలో ఉన్న గడ్డి, చిన్న రాళ్ళు, అలాగే గులక వీటన్నిటినీ జాగ్రత్తగా తీసేయాలి. తర్వాత ఏవైతే చిన్న చిన్న రంధ్రాలు ఇంకా చల్లా చెదురుగా ఉంటుందో ఆ యొక్క భూమిని మనం చాలా జాగ్రత్తగా ఇసుక, మట్టి ఉపయోగించి కప్పివేయడం చేయాలి. ఆ తర్వాత మనం చాలా జాగ్రత్తగా ఆ రోడ్డుకి ఎక్కడైతే చెట్లు ఉన్నాయో వాటన్నిటినీ మనం వీలైనంత వరకు తప్పించే ప్రయత్నం చేస్తూ అతి దగ్గరగా వీలున్నంత వరకు వాటికి ఎటువంటి హాని కలగకుండా మనం ఇప్పుడు ఈ రోడ్డు నిర్మాణాన్ని చేపట్టాల్సి ఉంటుంది. అప్పుడే మనం అతి త్వరగా రోడ్డు నిర్మాణాన్ని పూర్తి చేయగలుగుతాము అని వాళ్ళకి వివరిస్తూ ఉన్న సమయంలోనే ఒక్కసారిగా దీపాలన్నీ ఆగిపోవడం జరుగుతుంది. వెంటనే అక్కడ ఉన్నవారంతా అలా ఆందోళన పడుతూ, ఇదేమిటి, మన అందరం రోడ్డు నిర్మాణం గురించి మాట్లాడుకుంటూ ఉండగా అపశకునంలాగా ఇలా ఉన్న పలంగా దీపాలు ఆరిపోయాయి అంటే ఏదైనా ఆటంకం ఎదురు కాబోతుందా? ఇక్కడ ఇలా జరిగింది అంటే ఖచ్చితంగా ఏదో పెద్ద సంఘటన జరగబోతుంది, మనకి ఖచ్చితంగా సమస్య వచ్చి పడబోతుంది అని నాకు అనిపిస్తుంది అని కంగారుగా అంటారు. ఇంతలో భీమా, నేను ఇప్పుడే దీపాలని వెలిగిస్తాను అని అలా వెళ్ళబోతాడు. వెంటనే సాయి, అవసరం లేదు, మనకి ఇప్పుడు మినుగురు పురుగులు సహాయం చేస్తాయి, తప్పకుండా భగవంతుని ఆశీర్వాదంతో ఆ మినుగురు పురుగులు మనకి సహాయం చేసి తీరుతాయి అనగా వెంటనే అక్కడ ఉన్న ఒకే ఒక్క మినుగురు పురుగుతో మనం ఇప్పుడు ఎలా వెలుగు పొందగలుగుతాము అని అలా భీమా మిగతా వాళ్ళు అంటారు. కంగారు పడవద్దు, కొంత సమయం వేచి ఉండండి, అప్పుడు మీకే అర్థమవుతుంది అనగా ఇంతలో మరొకరు ఉన్న ఒక్క మినుగురు పురుగు కాస్త వెళ్ళిపోయింది. ఇప్పుడు మనం చీకట్లో ఉండాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. చూడు భీమా, నువ్వు ఎలాగో దీపాలు వెలిగించడం మంచిది అనగా వెంటనే సాయి, నేను చెప్పాను కదా, వేచి ఉండండి అని అంటారు. అక్కడి నుంచి వెళ్ళిపోయిన ఆ మినుగురు పురుగు మిగతా మినుగురు పురుగులని చాలా గుంపుగా ఆ ప్రదేశానికి తీసుకువస్తాయి. వెంటనే అక్కడ ఉన్నవారంతా అలా సంతోషిస్తారు. ఇంతలో సాయి, చూశారు కదా, ఒక మినుగురు పురుగు ఇక మిగతా వాటిని కూడా తీసుకువచ్చింది. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏమిటి అంటే మనం కొంచెం ఓపికగా వేచి ఉంటే అంతా మేలు జరుగుతుంది అని. కాబట్టి మీరు అందరూ ఇక్కడ ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఈ యొక్క రోడ్డు నిర్మాణం గురించి వినే ప్రయత్నం చేసినట్టయితే అందరికీ మేలు జరుగుతుంది. అందరం కలిసికట్టుగా మనం పని చేశాము అంటే మనకి తప్పకుండా ఈ నిర్మాణం అనేది అతి త్వరగానే పూర్తి అవుతుంది. ద్వారకామాయి ద్వారా మనం అన్ని విధాలుగా చక్కగా మంచిని చేయగలుగుతాము. అతి త్వరలోనే రోడ్డుని పూర్తి చేయగలుగుతాము కలిసికట్టుగా ఉన్నట్టయితే అని అంటారు. వెంటనే వాళ్ళ అందరూ అలా సంతోషభరితంగా అలా ఓం సాయిరాం ఓం సాయిరాం అని అలా అంటూ ఉండిపోతారు. కొంత సమయం తర్వాత కేవలం ధీర్ సాయి మాత్రమే ద్వారకామాయిలో ఉంటారు. అతను అలా ఒక శ్లోకాన్ని పఠిస్తూ ఉన్న సమయంలో ఒక్కసారిగా అతను ఆపేస్తారు. ఏమైంది అని అడుగుతారు. వెంటనే ధీర్ చాలా బాధపడిపోతూ, సాయి, కైకేయి రామచంద్ర ప్రభువుని అడవికి పంపించింది వనవాసానికి. ఆమె చేసిన ఒక్క తప్పు కారణంగా ఆమెని అందరూ నిందించారు, ఆమెని అందరూ అసహించుకున్నారు. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏమిటి అంటే జీవితంలో ఒక్క తప్పు చేస్తే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరి దగ్గర మంచి పేరు పొందలేరనైనా జీవితంలో వారికి మరలా ఎట్టి పరిస్థితులను అవకాశం అనేది రాదా? తప్పు అలా ఒకరి జీవితాన్ని పూర్తిగా భగ్నం చేస్తుందా అని చెప్పి బాధపడిపోతూ ఆ తప్పుని సరిదిద్దుకోవడం ఎంతో కష్టం కదా అని తనకి జరిగిన అవమానాన్ని అలా గుర్తు చేసుకుంటాడు, బాధపడుతూ ఉంటాడు. వెంటనే సాయి, చూడు ధీర్, తప్పులనేది సహజంగా ప్రతి ఒక్కరూ చేస్తూ ఉంటారు. అది మానవ నైజం. తెలిసి తెలియక చేసిన తప్పులని మనం తెలుసుకొని మన వలన మరలా అటువంటి పొరపాటు జరగకుండా జాగ్రత్త పడాల్సి ఉంటుంది. అప్పుడే మనకి మేలు జరుగుతుంది. ఒక విషయం గుర్తుపెట్టుకో, నీవు ఇప్పుడు ఏదైతే తప్పు జరిగింది అని అభిప్రాయపడుతున్నావో ఆ తప్పు మరలా జరగకుండా ఉండడం కోసం అతి జాగ్రత్తలు తీసుకోవడం అనేది చాలా అవసరం అని సాయి వివరిస్తూ, ధీర్, జరిగిపోయిన దాని గురించి ఆలోచించే కంటే మన వలన జరిగిన ఆ ఒక్క పొరపాటుని సరిదిద్దుకోవడం కోసం మనం ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. తప్పు చేశామని భగవంతుడు మనల్ని ఖచ్చితంగా శిక్షిస్తూ మనకి అనుకూలంగా ఉండడు అని అనుకోవడం అది పొరపాటు. మనం చేసిన తప్పుని ఎప్పుడైతే సరిదిద్దుకొని మరలా అటువంటి తప్పులు మన వలన జరగకుండా మనం జాగ్రత్త పడగలుగుతామో అది చాలా మంచితనం అవుతుంది అని చెప్పి అలా వివరించి, చూడు, జీవితంలో మనం తీసుకునే నిర్ణయాలు అనేవి మనకి మేలు చేస్తాయా కీడు చేస్తాయా అనేది సమయాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి మనమే ఆచితూచి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది అని సాయి అతనికి తెలియపరుస్తారు. మరుసటి రోజు ఉదయం యథావిధిగా అందరూ రోడ్డు నిర్మాణం చేపట్టడానికి వాళ్ళు ఆ స్థలం వద్దకు చేరుకుంటారు. ఇంతలో గ్రామస్తులు అందరికీ ధీర్, నేను మీ అందరినీ 4 భాగాలుగా విభజిస్తాను. ఎవరెవరు ఏ పని చేయాలి, ఎక్కడ చేయాలి అనేది వివరిస్తాను. దాన్ని బట్టి మీరు పని చేయండి. మనం తీసుకునే జాగ్రత్తలు అలాగే మనం చేసే పనిని బట్టే ఈ యొక్క పని అతి త్వరగా పూర్తవుతుంది అని చెప్పి వాళ్ళని 4 భాగాలుగా అలా విభజించి తర్వాత మీ దగ్గర ఉన్న పనిముట్లను తీసుకొని రండి అని అలా తాత్యా అలాగే కొంతమందిని అక్కడి నుంచి పంపిస్తారు. ఇంతలో వాళ్ళ అందరికీ పనిముట్లు వచ్చిన తర్వాత అందరం ఏవేమి పనులు చేయాలి అనేది విభజించుకున్నాం కదా, అవి చేయడం మొదలు పెడితే సరిపోతుంది అనగా ఇంతలో సాయి మాత్రం అలా నడుచుకుంటూ వెళ్ళి ఒక ప్రదేశంలో గడ్డి పీకడం మొదలు పెడతారు. ఇంతలో చందు, సాయి ఎందుకు మీరు ఒక్కరే మరలా పనిచేయడం మొదలుపెట్టారు? పనిముట్లు వచ్చిన తర్వాత అందరం కలిసి పనిచేయడం మొదలుపెట్టినట్టయితే అది త్వరగానే పూర్తయిపోతుంది కదా అనగా వెంటనే సాయి, చూడు చందు, మనం ఏదైతే పని చేయాలనుకుంటున్నామో దాన్ని వెంటనే తక్షణం మొదలు పెట్టాల్సి ఉంటుంది. వస్తువులు వస్తాయి కదా అని చెప్పి సమయాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మనం వృధా చేయకూడదు. భగవంతుడు ఇచ్చిన ఈ చేతులు కాళ్ళను ఉపయోగించి అన్నీ చేయడం మొదలుపెట్టి తీరాల్సి ఉంటుంది అని అంటారు. ఇంతలో మరొకరు, సాయి మీరు ఇలా పని చేయడం మేము చూడలేకపోతున్నాము, దయచేసి మీరు మాకు చేసే పనిని వివరించండి, మేము చేస్తాము అని అంటారు. వెంటనే సాయి, మనం మొట్టమొదటిగా మీ అందరికీ సహాయం చేస్తానని నేను వాళ్ళకి మాట ఇచ్చి మొదట నిర్ణయం తీసుకున్నాను కాబట్టి నేను పని చేసి తీరాల్సిందే అని అలా పనిచేస్తూ ఉంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్ సంతాపంతతో అక్కడికి చేరుకొని, చేయనివ్వండి ఈ బైరాగిని పని చేయనివ్వండి, అతను ఆ పని చేయడానికే అర్హుడు, ఎందుకంటే అతను తన సొంత నిర్ణయం తీసుకున్నాడు కదా మీ అందరినీ అడగకుండా, ఇప్పుడు అతను ఈ యొక్క పని చేసి తీరాల్సిందే అని అలా అనగా వెంటనే కులకర్ణి సర్కార్ ధన్యవాదాలు, ఇప్పుడు నన్ను మీరు ఇలా ప్రశంసిస్తున్నందుకు అనగా వెంటనే కులకర్ణి సర్కార్, హా నేను ప్రశంసించింది ఏముంది, నీవు ఈ పని చేయడానికి అర్హుడివి అని అన్నాను అనగా వెంటనే సాయి, చూడండి మనం చేసే పనిలో మంచిని ఎత్తుక్కున్నట్టయితే మనకి తప్పకుండా మేలు జరిగి తీరుతుంది అని అంటారు. వెంటనే అలా కులకర్ణి సర్కార్, నీవు చేస్తున్న పనికి నేను నీకు కూలి రూపంలో డబ్బు అందజేయాలనుకుంటున్నాను అని చెప్పి వెంటనే తన జోబీలో నుంచి ఒక నాణం తీసి అలా సాయికి విసిరేస్తారు. వెంటనే అక్కడ ఉన్నవారంతా కంగారుగా అలా చూస్తూ ఉంటారు. ఇంతలో సాయి ఆ నాణాన్ని అలా చేతులనికి తీసుకొని నమస్కరించుకొని, ధన్యవాదాలు కులకర్ణి సర్కార్, ఇది మొట్టమొదటిసారి మీరు నాకు ఇచ్చినది, దీన్ని ఎట్టి పరిస్థితులను వృధాగా పోనివ్వను, తప్పకుండా దీని అవసరం అనేది వచ్చి తీరుతుంది అనగా ఇంతలో కులకర్ణి సర్కార్ మనసులో, నాకు తెలుసు నీవు డబ్బుని తప్పకుండా ఎలా ఉపయోగిస్తావు అనేది, ఎలాగో ఈ గ్రామస్తులకు నీవు ఇచ్చిన మాటని నీవు నిలబెట్టుకోలేవు, వారు అంతా నిన్ను బయటికి పంపివేసే ప్రయత్నం చేస్తారు, దూరం అవుతారు, అప్పుడు నీకు ఈ డబ్బు ఎలాగో ఉపయోగపడుతుంది అని మనసులో అనుకుంటాడు. మరోవైపు తాత్యా మిగతా వారు అంతా ఇంటి వద్దకు చేరుకొని పనిముట్లను చూడగా అక్కడ ఏవీ ఉండవు. వెంటనే వాళ్ళు ఆందోళన పడిపోతూ, ఇదేమిటి ఇక్కడ దాచి ఉంచిన పనిముట్లు కనిపించడం లేదు అంటే అవి ఎవరో తీసుకొని వెళ్ళారు అని వాళ్ళు కంగారుగా అక్కడి నుంచి వెనక్కి పరిగెడతారు సాయికి అలాగే వారికి తెలియపరచడానికి. వాళ్ళు అలా పరిగెత్తుకుంటూ అక్కడికి చేరుకొని గోడాంలో ఉంచినవి ఏవీ లేవు అంటే ఎవరో దొంగిలించారు అని చెప్పి చాలా కంగారు పడుతూ చెప్పగా వెంటనే అక్కడ వారంతా ఆందోళన పడతారు. ఇంతలో కులకర్ణి సర్కార్కి ఒక్కసారిగా తను దొంగిలింపచేసిన విషయం గుర్తు వస్తుంది. మనుషుల్ని పంపించి అక్కడ ఉన్న వస్తువులన్నింటినీ రాత్రి సమయంలో బయటకి తరలించిన సంఘటన గుర్తు వచ్చి సంబరపడిపోతూ ఉంటాడు. ఇంతలో భీమా, భగవంతుడా, మమ్మల్ని మా ఇళ్ళని కాపాడుతా అనుకున్నాను, కానీ ఇలా అన్యాయం జరిగేలాగా చేస్తామని అసలు అనుకోనే లేదు అని బాధగా అంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్, అయినా ఇప్పుడు మీరు పని చేయడం మొదలు పెట్టడం ఎలానో అర్థం కావడం లేదు అని అలా వెకిలిగా అనగా వెంటనే అలా కేశవ్, తప్పకుండా ఇందులో మీ హస్తం ఉండి తీరుతుంది, నాకు తెలుసు అని అంటారు. కులకర్ణి సర్కార్ చాలా ఆవేశంగా, చుప్ కేశవ్, నీవు మొదట నీ హద్దుల్లో ఉండు, అసలు నీవు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే నేను ఇక నీవు నా కుమారుడు అనే విషయాన్ని కూడా మర్చిపోవాల్సిన పరిస్థితులు నెలకొంటాయి. అయినా నీ దగ్గర ఏం సాక్ష్యం ఉందని నీవు నన్ను దొంగిలించే విషయంలో నా హస్తం ఉంది అంటున్నావు? చెప్పు. నీవు చెప్పా పెట్టకుండా ఎలా పడితే అలా మాట్లాడి వీళ్ళ అందరి ముందు నన్ను అవమానిస్తూ ఒప్పుకోను. నేను ఈ గ్రామానికి అధికారిని, ఈ గ్రామం గురించి నాకు కూడా బాధ్యత ఉంటుంది. నేను మీ అందరి పట్ల ఆలోచించే ఆ రోడ్డు నిర్మాణంని చేపట్టాలి అనుకున్నాను. ఎందుకంటే మీకు ఆ ఇల్లు పోయినా వేరే ప్రదేశంలో వారు ఇల్లు కేటాయిస్తాము అన్నారు. కానీ మీరు చెప్పపట్టకుండా ఇప్పుడు పంతానికి పోయి ఈ రోడ్డు నిర్మాణాన్ని మీ నెత్తిన పడేసుకున్నారు. ఇప్పుడు దీన్ని నెల రోజుల్లోపు ఈ బైరాగితో కలిసి పూర్తి చేసుకోలేకపోయినట్టయితే ఇప్పుడు షిరిడీలో ఒక్క రోడ్డు నిర్మాణం కాదు, 2 రోడ్లు నిర్మాణం జరుగుతుంది. అప్పుడు ఈ షిరిడీలో చాలామంది ఎక్కువ మంది నివాసాల్ని కోల్పోవాల్సిన పరిస్థితులు నెలకొంటాయి. అవన్నీ మీరు ఆలోచించకుండా ఇతను చెప్పిన మాటని విని గుడ్డి నమ్మకంతో మీరు అంతా మోసపోయారు అనగా వెంటనే మహల్సాపతి గారు వారంతా మీరు సాయిని అలా అవమానించడం సరి అనేది కాదు. సాయి ఏదైనా చేశారు అంటే దానికి తప్పకుండా ఒక కారణం ఉండి తీరుతుంది. ఏదైనా సాయి మా మంచి కోసమే చేస్తారు అనగా వెంటనే కులకర్ణి సర్కార్ నేను చూస్తాను, మీ అందరూ ఎప్పటికప్పుడు అతన్ని ప్రశంసిస్తూ ఇలా నెత్తిన పెట్టుకొని అలా సాగదీయడం వల్లనే అతను ఎంత దాకా తీసుకువచ్చాడు. రేపటి రోజున ఒకవేళ మీరు దీన్ని నెల రోజుల్లోపు పూర్తి చేయలేకపోతే అప్పుడు తెలిసి వస్తుంది కష్టం అనేది ఎలా ఉంటుంది, బాధ అనేది ఎలా ఉంటుంది అనేది అని చెప్పి అలా వాళ్ళ అందరినీ అవమానించే ప్రయత్నం చేస్తాడు. వెంటనే వాళ్ళు ఏమీ మాట్లాడలేకపోతారు. ఇంతలో సాయి తప్పకుండా ఈ రోడ్డు నిర్మాణం జరిగి తీరుతుంది, ఈరోజే ఈ రోడ్డు నిర్మాణానికి మొదటి అడుగు ప్రారంభమవుతుంది అందరి సమక్షంలో అనగా వెంటనే అలా కులకర్ణి సర్కార్ చూడండి, డబ్బు లేకుండా పరిసరాల్లో ఉన్న చెట్లు అవన్నీ తీయడానికి పనిముట్లు లేకుండా మీరు ఎలా పనిని పూర్తి చేయగలుగుతారో నేను చూస్తాను. నీ మాయలు మంత్రాలు ఉపయోగించినంత మాత్రాన డబ్బులు ఏమన్నా పుట్టుకొస్తాయా ఏమిటి ఇవన్నీ కొనడానికి అని చెప్పి అలా అనగా వెంటనే సాయి తన జోలీలో నుంచి ఆ యొక్క భిక్ష పాత్రని తీసి అలా ఎదురుగా ఉంచడంతో చెమట బిందువు ఒకటి అందులో పడుతుంది. వెంటనే అలా కులకర్ణి సర్కార్ ఈ చెమట బిందువుతో నీకు డబ్బులు పుట్టుకొస్తాయా ఏమిటి అని అంటారు. వెంటనే బాయిజమ్మ ముందుకు వచ్చి తన చేతి గాజులు తీసి ఆ భిక్ష పాత్రలో పెడుతుంది. ఆ తర్వాత అక్కడ ఉన్నవారు ఒక్కొక్కరు ముందుకు వచ్చి చెవుదుద్దులు, తర్వాత మెడలోని హారాలు, అలా మహిళలు వారికి తోచిన వస్తువులు ఇస్తారు. అలాగే పురుషులు కూడా వారికి ఉన్న వాటిలో ఎంతో కొంత అలా సాయి యొక్క భిక్ష పాత్రలో ఉంచుతారు. వెంటనే కులకర్ణి సర్కార్ మీ అందరికీ మతి భ్రమించిందా ఏమిటి, ఏం చేస్తున్నారో అర్థమవుతుందా అనగా వెంటనే బాయిజమ్మ సాయి యొక్క చెమట బిందువు వజ్రంతో సమానం, అటువంటి సాయి తన వంతు సహాయం చేసినప్పుడు మా వంతుగా మేము బంగారం, వెండి మేము ఇలా దాన రూపంలో ఇచ్చాము. ఇదంతా మా కోసమే సాయి చేస్తున్నారు కాబట్టి మేము చేసింది మాకు మేలు చేస్తుంది తిరిగి అని మేము ఆశపడుతున్నాము అనగా వెంటనే సాయి అలా కులకర్ణి సర్కార్జీ లక్ష్మీదేవి ఇప్పుడు ఎలాగో లభించింది, తప్పకుండా ఆమె మనకి మేలు చేసి తీరుతుంది. బంగారం, వెండి అనేవి మనకి తప్పకుండా ఒక మంచి చిహ్నాలు, అవి మనకి మంచి భవిష్యత్తుని అందజేసి తీరుతాయి.
అని మీరు ఇందాక ఇచ్చారు చూసారా, అది కూడా నేను దీనిలోనే ఉంచుతున్నాను. తద్వారా మా యొక్క పని పూర్తవుతుంది. ఈ షిరిడి గ్రామంలో ప్రతి ఒక్కరి చేతుల మీదుగా ఈ పని మొదలవుతుంది కాబట్టి తప్పకుండా ఆ భగవంతుని ఆశీస్సులు ఉండి తీరుతాయి, అందరికీ మంచి జరుగుతుంది అని చెప్పి తర్వాత ధీర్ నీవు ఈ యొక్క నగలని తీసుకొని వెళ్ళి అలాగే కేశవ్ తాత్యాలని నీతో పాటు వెళ్ళి వీటిని తనఖా పెట్టి వీటికి వచ్చే డబ్బుతో కావాల్సిన పనిముట్లన్నింటినీ నీవు కొనుగోలు చేసి ఇక్కడికి తీసుకొని రా, దాని ద్వారా మనం పని చేయడం మొదలు పెట్టవచ్చు అని అంటారు. వెంటనే అతను అలాగే అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరుతారు. ఇంతలో కులకర్ణి సర్కార్ అలా నివ్వెరపోయి చూడగా వెంటనే సాయి ఈ రోజు నుంచే పని మొదలవుతుంది అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్ ఏది ఏమైనా కూడా నీవు అందరితో కలిసి ఈ విధంగా ప్రయత్నం చేసినప్పటికీ కూడాను ఎట్టి పరిస్థితిలో నీవు ఈ రోడ్డు నిర్మాణాన్ని పూర్తి చేయలేవు అనగా వెంటనే సాయి చూస్తూ ఉండండి, తప్పకుండా భగవంతుని ఆశీస్సులు ఉంటే అంతా మంచి జరుగుతుంది. ఈ యొక్క బంగారం వెండి ఇవన్నీ అందరూ సంతోషభరితంగా వారు వారు ఇచ్చారు కాబట్టి దానికి విజయం అనేది తప్పకుండా చేకూరుతుంది. అలాగే అందరూ సురక్షితంగా సంతోషంగా ఉంటారు. అల్లా మాలిక్ ఏక్ అని అంటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.